Good evening అందరికీ. లైవ్ లేక చాలా రోజులైంది. ఎంతమంది లైవ్ గురించి వెయిట్ చేస్తున్నారో కదా, కొంచెం పర్సనల్ పనులు ఉండడం వల్ల లైవ్ చేయలేకపోయాము. కామెంట్స్ రావట్లేదు. మీరు షార్ట్స్ కూడా కామెంట్ పెట్టొచ్చండి, అవి కూడా కౌంట్ అవుతాయి. సో ఈ వారం అయితే డ్రా లేదు. సిక్స్టీన్త్ డేట్ రోజు మళ్ళీ ఈవినింగ్ మనం లక్కీ డ్రా తీద్దాము. ఈరోజు లైవ్కి అందరూ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరితోని సబ్స్క్రైబ్ చేయించండి. ఇప్పటివరకు మీకు ఇచ్చిన సపోర్ట్కి మేము చాలా హ్యాపీ అండి. ఇంకా అందరికీ మన కలెక్షన్ అందరికీ అందాలి కదా. సో మీ కొలీగ్స్ కానీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనం మంచి మంచి కలెక్షన్ అందరికీ అందిద్దాము. మేము కూడా ఇంకా మా సబ్స్క్రైబర్ల కోసం, మా కస్టమర్స్ కోసం ఇంకా మంచి కలెక్షన్ తేవడానికి ప్రయత్నం చేస్తాము.
తర్వాత సారీస్ కూడా పెడతాము, డ్రాస్ కాకుండా
ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
కాంబో కూడా పెట్టచ్చు.
ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి దానికి లైక్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో చాలా మటుకు ఇప్పటికే అర్థమై ఉంటుంది మన లక్ష్మీనారాయణ కలెక్షన్ శారీస్ ఎలా ఉన్నాయో. ఓకేనా అండి?
ఓకే.
ఈరోజు లైవ్ నుండి కామెంట్స్ స్టార్ట్ చేయండి. మీరు షార్ట్స్కి కూడా కామెంట్ పెట్టొచ్చు, బట్ కొందరికి అర్థం అవ్వట్లేదు. సో అంటే తెలియదు కదా, అక్కడ కనిపిస్తుంటుంది. ఈ లైవ్ ఉంది కదా, ఈ లైవ్ వీడియోని మేము కౌంట్ చేసుకుంటాము. సిక్స్టీన్త్ రోజు ఈవినింగ్ మనం లక్కీ డ్రా తీసి మళ్ళీ ఒక ముగ్గురిని విజేతలుగా నిర్ణయిద్దాము. సో ఇక కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? ఫ్యాన్సీ శారీ అండి, లైట్ గ్రీన్, ఇది పళ్ళు,
ఇదేం కాదు, ఇల్లు.
yellow, sorry mehndi green, yellow షేడ్లో ఉందండి కలర్ అయితే. శారీ మట్టుకు లావెండర్, ఇంకా ఉంది
వేసుకోండి, వేసుకోండి.
మ్యాంగో డిజైన్, ఇది కరెక్ట్ సూపర్ అండి. ఇక ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా వేసుకుంది. లావెండర్కి ఎల్లో బార్డర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్గా ఉందండి.
పళ్ళు
అండ్ ఇది వచ్చేసి పళ్ళు. వావ్, బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి, బూటీస్ వచ్చినాయి.
ఓకే, అర్థమైపోయి ఉంటుంది కదండి కలర్ కాంబినేషన్ మీకు. లావెండర్కి ఎల్లో అండ్ పళ్ళు. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, మీకు దగ్గర నుండి నేను చూపిస్తాను. బూటీస్ ఫ్యాబ్రిక్ మాత్రం ఎప్పట్లాగే చాలా స్మూత్గా ఉంటుంది. పట్టు లుక్ చూస్తే లుక్ మటుకు పట్టు శారీ లాగానే ఉంటుంది, బట్ లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి, fourteen hundred free shipping. Beautiful combination అండి. ఇది లైట్ గ్రీన్ కదా. నెక్స్ట్ లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్కి lavender,
Lemon yellow lemon yellow.
Lemon yellow. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, హ్యాపీగా మనం కట్టుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంది and look కూడా చాలా బాగుంది, గ్రాండ్ లుక్ ఇస్తుంది శారీ.
Colour combination
చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఫోర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్టీన్లో ఇంత మంచి ఫ్యాబ్రిక్తో శారీ సూపర్గా ఉందండి. పెళ్ళిళ్ళకి చా హ్యాపీగా కట్టుకోవచ్చు మనం. నెక్స్ట్ వచ్చేసి పట్టు, పట్టులోనేనా అండి, Baby pink,
lavender light lavender lavender లాగా ఉందా? లైట్
లైట్ లావెండర్లో వస్తుంది. మీకు కలర్ అయితే పిక్చర్లు సేమ్ కలరే కనిపిస్తుందండి, వీడియోలో కూడా సేమ్ మీకు కనిపించే కలరే లైట్ లావెండర్లోకి వస్తుంది. గోల్డ్ జరీ చిన్న చెక్స్ అండి. శారీ మొత్తం గోల్డ్ జరీతో ఉంది బార్డర్.
వస్తుంది.
ఇలా బూటీస్ ఉన్నాయి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ రన్నింగ్లోనే ఉంది.
Sari rate చూడండి, లైట్ లావెండర్, లైట్ వెయిట్ ఉంది, పట్టు శారీ.
చెప్తాను.
పెళ్ళిళ్ళ సీజన్ మొదలైపోయింది కదా, హెవీ హెవీ కట్టుకుంటే చాలా ఉక్కపోతగా ఉంటుంది. సో సమ్మర్కి ఇవి మన కలెక్షన్లో ఉన్న శారీస్ బెటర్ అండి చాలా. లైట్ వాయిలెట్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్స్ వాయిలెట్ నడుస్తుంది మనకు.
One last
నేను రేట్ రివీల్ చేస్తానండి వన్ మినిట్ తర్వాత. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీ,
yellow Rama.
ఇది న్యూ మోడల్ అండి. న్యూ మోడల్ నా దగ్గరికే వచ్చింది నాకు తెలిసి. న్యూ మోడల్ రమా గ్రీన్, పళ్ళు వచ్చేసి రమా గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ మన దాంట్లో. నేను శారీ మొత్తం చూపించాక మీకు వేసుకొని కూడా చూపిస్తాను. Yellow and Rama green, traditional colour అండి, ట్రెడిషనల్. చూడండి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, చాలా మంచి ఎల్లో ఉంది, రఫ్గా కూడా లేదండి. Mustard yellow and Rama green combination. Regular colour combinations కాకుండా మన దగ్గర అన్ని వెరైటీస్గా ఉంటున్నాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది, రమా గ్రీన్ వచ్చేసి బ్లౌజ్. ఈ శారీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. రా ఎల్లోకి రమా గ్రీన్, ఎయిటీన్ హండ్రెడ్ శారీ అండి, ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఫ్యాన్సీలోనే బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి చాలా హైలైట్ ఉంటుందండి శారీకి.
బుకింగ్ నెంబరు మీకు అందులో ఉంది కదండి బుకింగ్ నెంబరు, దానికి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్లో ఉంటుందండి. పిస్తా గ్రీన్కి పింక్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ అండి శారీస్కి. రెగ్యులర్ కలర్స్ అనేటివి మన దగ్గర ఉండవు, అన్నీ చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మధ్య మధ్యలో బూటీస్ లాగా ఉన్నాయండి గోల్డ్ జరీతోటి లైట్గా. సమ్మర్ వచ్చేసిందంటే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లు చాలా ఉంటాయి. సో ఈ లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీస్ని మనం ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. పింక్ కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్, పిస్తా గ్రీన్కి పింక్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ, ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర, yellow and Rama green, pista green and pink. Next fancy saree.
ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఎక్కువ మట్టుకు మన దగ్గర సింగిల్ పీసెస్ లేదా టూ పీసెస్ అండి. తొందరగా బుక్ చేసుకోండి, వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ కావాలంటే వీడియో చూసిన వెంటనే మీరు బుక్ చేసుకోండి. అందరూ శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చాలా సారీస్ వెళ్ళిపోయాయి ఆల్మోస్ట్.
మీ వాళ్ళందరికీ చే మీ వా తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. ఫ్యాన్సీ శారీ అండి. కలర్ వచ్చేసి గ్రీనిష్లో ఉంది, గోల్డ్ అండ్ గ్రీనిష్లో ఉంది. లైట్గా షైన్ కూడా ఉందండి శారీ.
Two thousand
night night వేర్కి చాలా బాగుంటుంది, డేలో కూడా కట్టుకోవచ్చు.
two thousand
చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందో నైట్. అండ్ బ్లౌజ్ బ్రొకెట్ వచ్చిందండి.
two thousand
sari two thousand ఉందండి ఇది.
శారీ వచ్చి బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్. అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా చాలా సూపర్గా ఉంది. Two thousand free shipping. And పళ్ళు గోల్డ్ అండ్ గ్రీనిష్లో ఉందండి శారీ కలర్, చాలా డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ ఫ్యాన్సీలోనే green.
Different
Different sarees, dignified, decent colours, మన బ్లౌజెస్తో సహా చాలా కేర్ తీసుకొని మేము సెలెక్షన్ చేస్తామని అన్ని సెలెక్టెడ్ పీసెసే ఉంటాయి. మీరు మన ఎక్కడ వెతికినా కానీ మన షాప్లో ఉన్న మన కలెక్షన్లో ఉన్న శారీస్ మటుకు మీకు కనిపించవని నేను మాత్రం గ్యారంటీగా చెప్పగలుగుతా అండి. నా మా కలెక్షన్ మీద నాకు అంత నమ్మకము. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ గోల్డ్ బార్డర్ ఉంది, గోల్డ్ జరీతో ఫ్యాన్సీ శారీ. డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకుంటే మన లక్ష్మీనారాయణ కలెక్షన్కి రావాల్సిందే. అండ్ సబ్స్క్రైబ్ చేసేసి ఆన్లైన్లో బుక్ చేసుకోండి దూరం ఉన్న వాళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజు, లోకల్ వాళ్ళు డైరెక్ట్ విజిట్ చేసేయండి. శారీ రేట్ వచ్చేసి
అది ఆ బాక్స్ తీసి ఇంకా కిందకి పెట్టుకోండి. బాక్స్ తీసి కిందకి పెట్టుకోవాలి.
ఫోనా
కొంచెం కనిపిస్తుంది.
చూడండి, లుక్ ఎలా ఉంది, చాలా చాలా బాగుంది శారీ.
ఇది
అండ్ లైట్ వెయిట్గానే ఉంటుందండి శారీ,
అక్కడ మీ దగ్గర
కొంచెం స్టిఫ్నెస్గా ఉంటుంది. శారీ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి, జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్. చాలా మంచి ఫ్యాన్సీ శారీ అండి.
ఓకేనా?
చూసారుగా ఇప్పటి వరకు అన్నీ కూడా మన దగ్గర సింగిల్ పీసెసే ఉంటాయండి. మన మేమే కలర్స్ చాలా చాలా చూస్ చేసుకొని తీసుకొస్తాము. ఏమైనా రేర్ పీసెస్ ఉంటే ఒక టూ ఉంటాయి అంతే. ఫైవ్ హండ్రెడ్ వరకు శారీస్లో కలర్స్ అవైలబుల్గా ఉంటాయి, కానీ మిగతా దేంట్లో కూడా మీకు మళ్ళీ కలర్స్ కావాలన్నా దొరకవండి. చాలా సెలెక్టెడ్ పీసెసే ఉంటాయి. ఇది కూడా ఫ్యాన్సీ శారీ, సిల్క్ లాగా ఉందండి శారీ. ఇది వచ్చేసి పళ్ళు, బ్రౌన్ కలర్ శారీ, బ్రౌన్ కలర్లో ఉంది. బార్డర్ ఉంది, నేను చూపిస్తాను. బార్డర్ ఇలా ఉంటుంది శారీది.
లైట్గా ప్రింట్ లీవ్స్ లాగా లైట్ ప్రింట్ ఉందండి శారీలో. బ్రౌన్ కలర్, కలర్ వచ్చేసి బ్రౌన్.
Fifteen hundred five hundred తీసుకుని
వావ్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి, చాలా చాలా బాగుంది. Dark maroon. Sari price eleven hundred అండి, జస్ట్ లెవెన్ హండ్రెడ్. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీని అయితే. Eleven hundred free shipping. చాలా డిఫరెంట్గా ఉంది శారీ అండ్ సింగిల్ పీసే అవైలబుల్గా ఉంది. తొందరగా వీడియో చూసిన వాళ్ళు బుక్ చేసుకోండి, మళ్ళీ సోల్డ్ అవుట్ అయిపోతే చాలా బాధ. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
తీసుకొస్తాను. కింద ప్యాకేజ్
రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి, లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. చాలా బ్యూటిఫుల్ శారీ, తొందరగా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఎల్లో అండ్ రెడ్ అండి,
కనకాంబరం
కనకాంబరం కలర్లో ఉంది, రెడ్ కూడా కాదు, బట్ శారీ మటుకు ఎల్లో.
ఫిఫ్టీన్ హండ్రెడ్
శారీ వచ్చి టస్సర్ టస్సర్లో అండి. వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. శారీ కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఎల్లోకి కనకాంబరం కలర్ అండి. ఇది శారీ పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఎల్లోకి కనకాంబరం కలర్, రేర్ కాంబినేషన్ కదా. ఎల్లోకి మనం రెడ్ యూస్ ఉంటాం, పింక్ యూస్ ఉంటాం, గ్రీన్ ఉంటుంది, బట్ ఎల్లోకి కనకాంబరం కలర్ చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. కొంచెం స్టిఫ్గా ఉంటుంది.
బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ ఇలా వచ్చిందండి, ప్లెయిన్ వచ్చి గోల్డ్ బార్డర్ వచ్చింది, గోల్డ్ జరీ.
డిస్కౌంట్ ఇస్తాను లెవెన్ ఫిఫ్టీ ఉంది, ఎయిట్ ఫిఫ్టీ వస్తుంది.
నెక్స్ట్ శారీ డైలీ వేర్లో ఇది డైలీ వేర్లోనే బట్ ఫ్యాన్సీ లాగా, అంటే రఫ్గా మనం జాబర్స్కి అయితే చాలా బాగుంటుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. అన్నీ ఆల్మోస్ట్ మన దగ్గర మిషన్ వాషే, స్పెషల్ వాష్ ఏం లేవు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్.
పైసలు అది తెద్దామంటే అసలు గుర్తే లేదు.
ఇందులో మనకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఆఫర్లో ఉందండి శారీ, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ. చాలా రఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
పోయింది.
అండ్ మీకు సర్వీస్ కూడా చాలా ఇస్తుందండి శారీ.
ఏం శారీ? ఏం శారీ అంటున్నావా? కోట కోటలో ప్రింటెడ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
Eight hundred.
Blouse కూడా బాగా వచ్చింది. ఫస్ట్లో సెవెన్ ఫిఫ్టీకి టూ, సెవెన్ ఫిఫ్టీకి వన్ శారీ, ఫిఫ్టీన్ హండ్రెడ్కి two.
Colours colours ఏమేమి
మీకు కలర్స్ చూపిస్తాను నేను.
మీ సైజ్
చెక్స్ శారీ కదా చెక్స్ వైలెట్ వైలెట్ ఫస్ట్ అదే కింద కింద చెక్స్.
ఇందాక అది బ్లాక్ అండి శారీ. ఇది వచ్చేసి మీరు సింగిల్ పీస్గా కూడా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ అయితే seven fifty and one plus one కావాలనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ.
అదే అదే అది పోయింది కదా. అది ఇది బార్డర్
సింగిల్ కూడా అవైలబుల్గానే ఇస్తాము.
సేమ్ శారీ.
వచ్చేసి బ్లౌజ్ రెడ్ కలర్ అండి. చాలా చాలా రఫ్గా యూజ్ చేయొచ్చు శారీ, ముడత రాదు.
ఇందులో ఆఫర్ పెట్టినాము, ఎయిట్ హండ్రెడ్కి ఒకటి.
ఎన్ని రోజులైనా కానీ మనకు శారీ ఇలాగనే ఉంటుంది.
సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది, ఎయిట్ హండ్రెడ్.
అండ్ మీకు ఐరనింగ్, రోలింగ్ అలాంటివి ఏం అవసరం ఉండంగా హ్యాపీగా కట్టుకోవచ్చు.
మళ్ళీ వచ్చినాయా? మళ్ళీ వచ్చినాయా? ఒకటే. ఇది వాళ్ళు జూన్ నెలలో.
నెక్స్ట్ ఇందులో ఇంకో కలర్ అండి. ఇది బ్లాక్కి మెరూన్ బార్డర్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ అన్నిటికీ సేమ్ ఉంటుందండి, ఇలా ఉంటుంది బ్లౌజు.
ఇదే.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్. కావాలంటే మీరు సింగిల్ పీస్గా కూడా తీసుకోవచ్చు. ఇది ఆఫర్లో పెట్టాము శారీ. సో తొందరగా బుక్ చేసుకుంటే ఆఫర్ ఉంటుంది. ఒక వన్ వీక్ వన్ వీక్ లోపు బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి yellow.
ఇది ఎంత?
Black, red and yellow, two black ఉన్నాయి. రెండు కలర్లు బ్లాక్లోనే ఉన్నాయి.
మంచి ఇది చేస్తావా?
సో ఈరోజు కలెక్షన్ ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నా దగ్గర ఏం
మీకు తెలిసిన వాళ్ళందరితోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. మనం మంచి మంచి కలెక్షన్ అందరికీ అందిద్దాము.
తప్పలేదు, ఏం కాదు.
ఇప్పటి వరకు మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా thanks అండి.
నా నంబర్ మీకు పంపించి లింక్ పంపిస్తాను.
ఇలాగే మీరు మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి. ఈరోజు లైవ్ చేశాం కదా, దీనికి అందరూ కామెంట్ చేయండి మీ లైక్ నెంబరు.
వన్ వన్ విషయం
సిక్స్టీన్త్ డేట్ రోజు మనము లక్కీ డ్రా తీద్దాము.
లేదా?
ఓకేనా? Thank you all.